ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, నా కళ్ళలోకి చూస్తూ వెంకన్న స్వామిని తాకు, ఈ సందేశం పూర్తయ్యేలోపు ఊహించని శుభవార్త వింటావు అని చెప్పి అంటున్నారండి. ఇప్పుడు నువ్వు పడుతున్న సమస్యల గురించి వివరించి చెప్తాను. దానికి స్వామి నీకు ఎలాంటి పరిష్కారం చూపిస్తారు అనేది కూడా చెప్తాను. నీకే కష్టాలు పడుతున్నావని, బాధలు పడుతున్నావని, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ సమస్యలు, ఇన్ని బాధలు నన్ను చుట్టుముట్టు వేస్తున్నాయి, నన్ను ఊపిరి కూడా సరిగ్గా తీసుకొనివ్వడం లేదని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. నిజం చెప్పాలంటే నీ తల్లిదండ్రులు నీకంటే పెద్దలు. నువ్వు ఎన్నింటికి కూడా ఓర్పు పట్టి ఉండాలమ్మా. కొంతకాలమే నీకు కష్టాలు, నీకు చెప్తూనే ఉన్నాను కదా. అయినా లెక్క చేయకుండా నువ్వు ఉండే ఆ స్థితి ఏదైతే ఉంటుందో, ఎప్పుడూ ఒంటరిగా దిగాలుగా ఉండి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేకుండా అంతా సర్వస్వం కోల్పోయినట్లుగా ఒంటరిగా ఉంటూ అన్నీ కోల్పోయిన పిచ్చిదానిలాగా బ్రతుకుతూ ఉన్నావు. నిజం చెప్పాలి అంటే నీ పెద్దలు ఏదైతే చెప్తున్నారో అదే నిజం. వారి అనుభవంతో మాటలు నీకు అమృతంలా పనిచేస్తాయని గుర్తుంచుకోవాలి. అనుభవంతో వయసు నీకు నేర్పించాల్సిన చాలా మాటలు కూడా వాళ్ళ అనుభవం ద్వారా నీకు చెప్తారు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణం. కానీ నాకే ఎందుకు బాబా అని చెప్పి ఆ ఒక్క మాటనే పట్టుకొని కూర్చుంటున్నావు. నీకు ఎంత శక్తి ఉంది అనేది నువ్వు గుర్తుంచుకోవట్లేదు. గుర్తింపును తెచ్చుకోవాలని, ప్రత్యేకమైన ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలని నువ్వు కన్న కళ్ళై ఇప్పుడు ఇదేమీ కొత్త కాదు కదా. ఇవాళ రోజున నువ్వు ఒంటరిగా దిగులుగా ఉంటే నా మనసుకు కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. పదే పదే కష్టాలన్నీ కూడా నీకు ఒక అనుభవాన్ని నేర్పించడానికి వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో ఇదొక్కటే నేను కోరుకుంటున్నాను. ఈ ఒక్కటే నా జీవితంలో జరగడం లేదని అనుకుంటూ ఉంటున్నావు కదా. నీ జీవితంలో ఒకటే జరగలేదు అని అనుకుంటున్నావు, కానీ అది తప్పకుండా జరిగి తీరుతుంది. నేను ఎంతోమంది ఎందుకు పనికిరావు అన్నారు, మాట్లాడడమే చేత కాదు నలుగురిలో అనేసి అన్నారు. పిచ్చిదానిలాగా నీ పరిస్థితి అడ్డం పెట్టుకొని నీతో ఆడుకుంటూ ఉన్నారు. అయితే ఒక్క మాట చెప్తాను విను. వారందరూ కూడా నోటి మీద చేయి వేసుకుని నువ్వు షబాస్ అనే రోజు ఎంతో దూరంలో లేదు. నువ్వు కొంచెం కష్టపడాలమ్మా. ఈ కష్టం ఎలా ఉండాలంటే నిన్ను ఒక స్థాయిలో కూర్చోబెట్టే విధంగా ఉండాలి. నీకు కష్టాలన్నీ కూడా పోయి నీకు జీవితంలో మంచి రోజులు రావాలంటే ప్రతి శనివారం కూడా లెక్క పెట్టుకొని ఒక 5 శనివారాలు వెంకన్న స్వామికి నువ్వు పిండి దీపారాధన చెయ్యి.
ఆ పిండి ప్రమిదలు తయారు చేసుకో. పిండి ప్రమిదలు బియ్యపు పిండి కొంచెం పసుపు వేసి కొంచెం బెల్లం నీళ్లు పోసి వాటిని ప్రమిద ఆకారంలో చేసుకొని ఆవు నెయ్యి వేసి అందులో ఒక లవంగం వేసి ఒక ఒత్తు వేసి, అంటే 2 పసుపు ఒత్తులు ఒక 5 వారానికి కూడా 5 ప్రమిదలు చొప్పున 5 వారాలు 25 ప్రమిదలు తయారు చేసుకొని ప్రతి వారం కూడా ప్రమిదలు అంటే 5 ప్రమిదలు చొప్పున చేసుకొని నువ్వు వెంకన్న స్వామికి నీ కష్టాన్ని చెప్పుకొని నీ సంకల్పాన్ని చెప్పుకొని నా బాధలు కష్టాలు అన్నీ చూడవయ్యా అని నువ్వు వెంకన్న స్వామిని మొరపెట్టుకో. నీ యొక్క సంకల్పం చెప్పుకొని కనుక నువ్వు 5 వారాలు పూర్తి చేయగలిగావు అంటే 5 వారాలు నీ కష్టాలు అన్నీ కూడా గట్టెక్కుతాయి. ఎందుకంటే ఆపద మొక్కులవాడు ఆ వెంకన్న స్వామి. ఎవరైతే ఆ స్వామివారి ముందు నాకు ఆపద ఉంది తండ్రి, నేను ఈ మొక్కు మొక్కుకున్నాను, ఈ ఆపద నుంచి నన్ను గట్టెక్కించు తండ్రి అని ఎవరైతే కోరుకుంటారో అది తప్పకుండా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీకు కూడా తెలుసు కదా, నువ్వేమీ పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు, నువ్వు డబ్బును కూడా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. నీ దగ్గర కాస్త బియ్యం పిండి ఉంటే చాలు, కొంచెం పసుపు వేసి కొంచెం బెల్లం అంటే బెల్లం నీళ్లు వేసి ప్రమిద ఆకారంగా వచ్చేటట్టుగా చేసి ఆవు నెయ్యి వేసి 5 5 చొప్పున ప్రతి శనివారం కూడా 5 వారాలు లెక్క పెట్టుకొని చేసినట్లయితే ఖచ్చితంగా నీ కోరిక ఏదైతే ఉందో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే నువ్వేదైతే ఆశిస్తున్నావో స్వామివారి ముందు మోకరిల్లి కన్నీళ్లతో నీ సంకల్పం చెప్పుకుంటున్నావో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా ఏడుకొండల స్వామి జరిగేలా చూసుకుంటారు. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నేను ఇందాక చెప్పినట్టుగా నువ్వు మనిషిగే కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి ఎలా అని అంటున్నావు కదా. సూర్యుడు ఎలా అయితే ఉదయిస్తాడో, ఎలా అయితే అస్తమిస్తాడో అదేవిధంగా మనిషి జీవితంలో సాయంత్రం ఎలా అవుతుందో, రాత్రి ఎలా అవుతుందో, చీకటి ఎలా వస్తుందో ఇవన్నీ కూడా ప్రకృతి సాధ్యమైంది. అలాగే మనిషి జీవితంలో కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాలే శాశ్వతమని కష్టాలు చూసి భయపడకూడదు. మనిషికి కొండంత బలాన్ని ఇచ్చేది ఆ మనిషి యొక్క ధైర్యం మాత్రమే. నువ్వు వినే ఉంటావు కదా, ఏ మనిషి అయితే ధైర్యంగా ఉంటాడో ఆ మనిషికి ఏ కష్టం వచ్చినా సరే ఏమీ చేయలేదు. నువ్వు వెంకన్నస్వామి నీతో ఉన్నారని హామీని నీ బాబాగా నేను నీకు ఇస్తున్నాను. కాబట్టి ఇంకేమీ కూడా ఆలోచించకుండా ఏది జరిగినా సరే నీ మంచి కోసమే అనుకో, సర్వం కూడా నీ కోసమే అని చెప్పుకో. ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న ప్రతి పని కూడా అది దైవలీలను చెప్పి నువ్వు ఆ పనిని, నీ కష్టాన్ని నువ్వు నవ్వుతూ ఆనందంతో స్వీకరించు. అది కొంతకాలం మాత్రమే. నేను చెప్తున్నాను కదా, ఒక 5 వారాలలోపు నీకు ఉన్నటువంటి కష్టాలు ఎలా తీరిపోతాయో నీకే తెలుస్తుంది. నీకే అర్థం కానంత తేలిగ్గా తీరిపోతాయని గమనించు. నీకు మనశ్శాంతి కూడా ఏర్పడుతుందమ్మా. ఇప్పుడు నీకు ఉన్నటువంటి పరిస్థితి అనేది శాశ్వతం కాదని తెలుసుకో. నీ సాయి తండ్రి ఉన్నాడు కదా, అంతా మంచి జరుగుతుంది. నన్ను నమ్మి ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామిని తాకావో నీకు అంతా మంచి జరుగుతుందమ్మా.
నీకు ఏ కోరిక ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా సరే ఆశీర్వాదంతో, అలాగే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో అంతా మంచి జరుగుతుంది. నీకు ఉన్నటువంటి కష్టం, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. నీ నుంచి ఎలాంటి దిగులు, భయం లేకుండా సంతోషంగా ఉంటావు. నీ వెనకే ఉంటుండగా ఎందుకు నీకు అంత దిగులు చెప్పు? నేను నీతోనే ఉన్నాను కదా. ఏదో ఒక రూపంలో ఒక మార్గాన్ని అయినా సందేశాన్ని అయినా సరే నీకు పంపించి నీ యొక్క దిగుల్ని నేను బాధ్యతగా తీసుకుంటున్నాను. నీ యొక్క దిగులు పోగొట్టడం కోసమే నీకు నేను ఇలాంటి సందేశాలని పంపిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.